వేయడం, వ్యాధి నిరోధక టీకాలు, ఇలా అన్ని సర్వే.
ఎక్కడైతే బ్యాక్టీరియా, వైరస్ ఉంటుందో దాన్ని అరికట్టేదానికి పెట్టినారు. టెస్ట్ చేస్తూ ఉంటాము. మా ల్యాబ్లో టెస్టింగ్ జరుగుతూ ఉంటుంది.
Health department.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వచ్చాము. ఈ 3 నెలల్లో మనం పోలియో చుక్కలు వేయడం జరిగింది. అలాగే లెప్రసీ సర్వే కూడా చేశాము. అలాగే NCDCD survey కూడా చేస్తున్నాము. అందులో క్యాన్సర్ అది అక్టోబర్ నెలలో, ఇప్పుడు నవంబర్ నెలలో మన డిస్ట్రిక్ట్లో సెకండ్ ర్యాంక్ సాధించాము. ఈ యొక్క ర్యాంక్ విషయంలో అందరూ మాకు
ఏర్పాటు చేసింది కాబట్టి అందరూ 100% సక్సెస్ అయ్యేటట్టు చూడండి. మందులు కావాల్సినవి ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్.
మెడిసిన్స్ కల్లూరుకు?
ఉన్నాయి సార్.
ఏమా కామనూరుకు ఏవి మన మందుల కొరత అయితే ఎక్కడ ఏం లేదు. కల్లూరులో కూడా ఏం కొరత లేదా?
ఇండియన్ కూడా మన డిఎంహెచ్ఓ గారి నుంచి తీసుకొచ్చాం సార్. ఏఆర్ఎం కూడా స్నేహితులు ఉంది సార్. మనకు 104 సర్వీస్లో ఎక్కువ వస్తుంది సార్.
కల్లూరు ఓకే. సమావేశంలో చర్చలు జరిపి మీ గ్రామానికి
జరిగింది. సో ఈ సమావేశానికి ఒక 10 ఓహెచ్ఎస్ఆర్లు పెరిగాయి. పెరిగి ఇప్పుడు 28 ఓహెచ్ఎస్ఆర్లు వర్కింగ్ కండిషన్లోకి తెచ్చినాము. ఇంకొక 8 ఓహెచ్ఎస్ఆర్లు ఇంకా వర్కింగ్ కండిషన్లోకి రాలేదు. దాంట్లో ఆ 8లో ఒక 2 ఓహెచ్ఎస్ఆర్లు సీతంపల్లె, పెద్దశెట్టిపల్లికి సంబంధించి ఓహెచ్ఎస్ఆర్లు డెలాపరేటెడ్ కండిషన్లో ఉన్నాయి. అయిపోగా ఒక 6 ఓహెచ్ఎస్ఆర్లు, అది కూడా గోపురం పంచాయతీలో 3 ఓహెచ్ఎస్ఆర్లు, కొత్తపల్లి పంచాయతీలో 3 ఓహెచ్ఎస్ఆర్లు, ఇవి మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, నా విజ్ఞప్తి ఏంటంటే ఈ 6 ఓహెచ్ఎస్ఆర్లు కూడా మనం నింపగలిగితే మనం 100% ఓహెచ్ఎస్ఆర్లు నింపుకోగల అవుతాం ప్రొద్దుటూరు మండలంలో. దానివల్ల ఉపయోగాలు లాస్ట్ టైం కూడా చెప్పినాను. ఓహెచ్ఎస్ఆర్ నింపడం వల్ల మనకు క్లోరినేషన్ అనేది ఇప్పుడు బాగా జరుగుతుంది ముందు కంటే. క్లోరినేషన్ జరగడం వల్ల మనకు ఎక్కడైతే బ్యాక్టీరియా కానీ ఏదన్నా వాటర్ ఉన్నప్పటికీ అవన్నీ శుద్ధి చేయబడతాయి. అదే కాకుండా ప్రెషర్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ఓహెచ్ఎస్ఆర్ నింపడం వల్ల బాగా ప్రెషర్తో వాటర్ పోవడము, మీరు ఎన్ని మోటార్లు వేసుకున్నా టైల్ ఎండ్ పాయింట్ కూడా వాటర్ చేరుతా ఉంది. సో ఇంకా మనం దాదాపు 90% సాధించినాము. ఈ యొక్క 6 ఓహెచ్ఎస్ఆర్ కూడా మనం ఎక్కించుకోవాలంటే అన్ని ఫంక్షనింగ్లోకి వస్తాయి.
ఇకపోతే లాస్ట్ టైం ఒక ప్రాబ్లం గుర్తించినాము. గోపవరం గ్రామంలో వాటర్ క్వాలిటీ సరిగ్గా లేదని చెప్పి సదరు ఎంపీటీసీ గారు వాళ్ళు చెప్పారు. సో దానికి గాను మేము కూడా ల్యాబ్కి పంపించి టెస్ట్ చేస్తే దాంట్లో నిజంగానే కొంచెం క్లోరైడ్ కంటెంట్ ఎక్కువే ఉంది, అంటే ఉప్పు శాతం ఎక్కువ ఉంది ఉండడం వల్ల వాళ్ళు కొత్తగా ఒక బోర్వెల్ ఏర్పాటు చేసినాము పెన్నా నదిలో. ఏర్పాటు చేసి పైప్ లైన్కి సదరు నిధులు లేని కారణంగా హౌసింగ్ బోర్డు కాలనీకి అది కూడా అటాచ్ చేసి హౌసింగ్ బోర్డు కాలనీకి ఒక సగం రోజు, గోపురంకి ఒక సగం రోజు వెళ్ళేటట్టుగా ప్రస్తుతానికి టెంపరీగా అరేంజ్మెంట్స్ చేసి ఉన్నాము. ఆ వర్క్ కూడా ఒక 3 రోజుల్లో అయిపోతుంది. ఇది కాక ఇంకా క్వాలిటీ ఆస్పెక్ట్లో అంటే వాటర్ క్వాలిటీ సరిగ్గా లేదు అనే ఆస్పెక్ట్ అయితే మనకి ఎక్కడా లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. ఒక గోపురం గ్రామం ఒకటే మనకు మేజర్గా ఉంది. అది కూడా ఒక 3 రోజుల్లో ఆ పని. మన గౌరవనీయులు MLA గారు 6,30,00,000కి NRGS నిధుల కింద కాలువలకు సంబంధించి ప్రపోజల్స్ పంపించి ఉన్నారు. అవి కూడా ప్రొసీడింగ్ త్వరలోనే వస్తుంది. దానికి సంబంధించిన లిస్టు గోపురం గ్రామ పంచాయతీలో ద్వారకా నగర్కు సంబంధించి 20 లక్షలు, రాజీవ్ నగర్ సంబంధించి 10 లక్షలు, గోపురం గ్రామానికి 15 లక్షలు, యానాది కాలనీకి కోటి రూపాయలు, శంకరాపురం పెద్దశెట్టిపల్లె పంచాయతీలో శంకరాపురానికి 25 లక్షలు, కొత్తపల్లి పంచాయతీలో మన బస్ స్టాండ్ కాడ నుంచి డీమార్ట్ వరకు, డీమార్ట్ నుంచి మళ్ళీ కొత్తపల్లి ఛానల్ వరకు మేజర్ డ్రైన్ కడుతూ ఉన్నాము. దానికి సంబంధించి 1,80,00,000. దానిపైన కవర్ స్లాబులు కూడా వస్తాయి. కవర్ స్లాబులు అలాంగ్ విత్ పాత్వే వస్తుంది, వాకింగ్ ట్రాక్ కూడా వస్తుంది. నెక్స్ట్ టీచర్స్ కాలనీలో ఏదైతే మేజర్ డ్రైన్ ఉందో దానికి పొడిగింపు చర్యల్లో 60 లక్షలు. కామనూరు గ్రామ పంచాయతీ మొత్తం రాధానగర్ కామనూరులో 100% కంప్లీట్ చేయడానికి 60 లక్షలు. సోమవారపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఈశ్వరెడ్డి నగర్కి కోటి రూపాయలు. ఇదంతా కలిపి 6,30,00,000 మేము ప్రపోజల్స్ పంపించున్నాము. సో ఇవి త్వరలోనే ఈ శాంక్షన్ అవి కూడా వస్తాయి. వచ్చిన వెంటనే అవి కూడా స్టార్ట్ చేస్తాము. ఇంకొక ఐటమ్ ఏంటంటే మేజర్గా మనకు గ్రామాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో నీటి సప్లై ఆన్ చేసేవాళ్ళు, ఆఫ్ చేసేవాళ్ళు కానీ ఏదైనా సరే మనకు పంప్ ఆపరేటర్లు కావచ్చు, వాల్వ్ ఆపరేటర్లు కావచ్చు, వాల్వ్స్ తిప్పడం కానీ ఈ సిబ్బంది కొరత ఉందని చెప్పి లాస్ట్ సమావేశంలో కూడా కొంతమంది చెప్పి ఉన్నారు.
మేము ఆ పై హైయర్ అథారిటీస్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాం ఈ అంశము. మనకి ఇప్పుడు 15th finance ఇప్పుడు ఏదైతే నిధులు వస్తున్నాయో దాంట్లో ఒక వ్యక్తిని నియమించుకోవడానికి పర్మిషన్ ఇచ్చి ఉన్నారు ఎవరు, జెడ్పీసీఓ గారు. సో ఆ 15th finance నిధుల్లో ఒక వ్యక్తికి 8,000 రూపాయల చొప్పున మనం జీతానికి పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకొని మీరు మేమే ఎంబుక్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా బిల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ సమస్య కూడా ఈ సమావేశంతో అది కూడా ఒక దానికి మనకు సొల్యూషన్ వచ్చినట్లు అయిపోయింది. ఇవి కాకుండా ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక మన ప్రొద్దుటూరు మండలం ఒకటే డైలీ వాటర్ సప్లై జరుగుతూ ఉంది. ఒకప్పుడు మనకు ఎట్లుండేదంటే రోజు మార్చి రోజు కావచ్చు, ఏది మేజర్ గ్రామ పంచాయతీలో రోజు మార్చి రోజు కావచ్చు, 2 రోజులకు ఒకసారి కావచ్చు, నైట్ టైమ్స్ కావచ్చు, తెల్లారుజామున కావచ్చు, ఇప్పుడు ఉండేది. ఇప్పుడు మేము టైమింగ్ పెట్టాం బాగా, అంటే మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 8 దాకా మోటార్లు ఆడతాయి అంతే. ఆ టైంలో మాత్రమే వాటర్ వస్తుంది, ప్రతిరోజు వాటర్ వస్తుంది, ప్రతిరోజు అందరికీ అందుతూ ఉన్నాయి. ట్యాప్ కనెక్షన్స్ దృష్ట్యా మేము సర్వే చేసి ఉన్నాము. ట్యాప్ కనెక్షన్లు 131 ట్యాప్ కనెక్షన్లు లేవు ఇంకా, అవి కూడా గుర్తించున్నాము. అవి కూడా మేము గ్రామ పంచాయతీ తరఫునే ప్రపోజల్స్ కూడా పంపించున్నాము. దయచేసి సర్పంచులు వాళ్ళు దాన్ని అప్రూవ్ చేయగలిగితే ఆ 131 ట్యాప్ కనెక్షన్ కూడా పేదోళ్ళకు ఇచ్చిన వాళ్ళమైతే మన మండలం అంతా 100% ట్యాప్ కనెక్షన్ కూడా ఉన్నట్లు అవుతుంది. అది మనం టార్గెట్ రీచ్ అవుతాం. Thank you. ఇంకేమన్నా మీ వైపు నుంచి చెప్పదలుచుకుని చెప్పండి.
అవుతుంది కదా, ఒక 4-5 నెలలు సమ్మర్ టైంలో మనం ఎక్కడైనా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందా డ్రింకింగ్ వాటర్కు?
సార్ మనకు మేజర్గా ఒకవేళ మనకు సమస్య వస్తే సార్ అమృతనగర్ మేజర్ సార్, నాగాయపల్లె, చెన్నమరాజుపల్లె, ఈ మూడు వచ్చేసి ఆ చెన్నమరాజుపల్లె చెరువు దగ్గర మనకు బోర్ ఉంటాయి సార్. ఆ చెరువు ఒక్కటి ఎండిపోకుండా మనం చూసుకోగలిగితే కేసీ కెనాల్ వాటర్ మనం డైవర్ట్ చేసుకోగలిగితే
ఒకసారి మనం అమృతానగర్కు పెన్నా రివర్ నుంచి తీసుకురావాలనే ఒక ప్రపోజల్ ఉన్నాయి, ఏమైంది అది?
అది మళ్ళీ ఫండ్స్ లేకపోవడం
రాయండి, డ్రింకింగ్ వాటర్ కదా గవర్నమెంట్కు మీరు రాసి ఎస్సీకి రాసి పంపించండి, మాట్లాడదాం.
సార్.
ఎందుకంటే మంచినీటి సమస్య కాబట్టి చూద్దాం. మీకు ఎప్పుడైతే అమృతానగర్కు మనం
ఈ అమృతనగర్ మేము తీసుకున్న చర్యలు ఏంటంటే సార్, సమ్మర్లో మటుకు లోకల్లో 7 బోర్లు వేసి పెట్టాం సార్ అమృతనగర్. అయితే అవి ఉప్పు నీళ్ళే, వాడుకోవడానికి పనికి వస్తాయి, తాగేదానికి పనికిరావు. తాగేదానికి మాత్రం ఆర్ఓ ప్లాంట్ నుంచి తెచ్చుకోమని చెప్తున్నాము, వాడుకోవడానికి మాత్రం పనికి వస్తాయి. అయితే అది మహా అంటే ఒక నెల 2 నెలలు మాత్రమే సమస్య వస్తుంది సార్. మిగతా సమస్య అంతా మిగతా నెలలన్నీ మనం శుద్ధి వాటర్ అంటే మంచి నీళ్ళే సరఫరా చేస్తాం.
ఏదైనా కూడా పంపించండి పెన్నా రివర్ నుంచి ఒకసారి అవకాశం ఉంటే ఎప్పుడు ఉపయోగించుకున్నాము.
పంపిస్తాం.
ఇప్పుడు ఈ ట్యాంకులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇంకా నీళ్ళు ఎక్కించనేటి ఎందుకు అది లేట్ అవుతుంది?
6 ఉన్నాయి సార్.
ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం కొంతమంది డైరెక్ట్ పంపింగ్ కావాలా, డైరెక్ట్ పంపింగ్ కావాలనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారో నాకైతే తెలియడం లే. ఓవర్ హెడ్ ట్యాంకు నీళ్లు పంపిస్తే రాత్రి 12 గంటలప్పుడు పోయినా కూడా నీళ్లు పట్టుకోవచ్చు. నువ్వు డైరెక్ట్ పంపింగ్ పోతే 12 గంటలప్పుడు నీళ్ళు ఎక్కడ ఉంటాయి? ఒక సర్టన్ టైంలోనే వాళ్ళకు డైరెక్ట్ పంపింగ్తో ఉంటుంది, దానివల్ల నీళ్ళు వస్తాయి, తర్వాత నీళ్లు రావు. కాబట్టి అన్ని ఓవర్ హెడ్ ట్యాంకులు బాగా క్లీన్ చేసి 2 ట్యాంకులు ఇబ్బందికరంగా ఉందని ఏంటి ఆ ఇబ్బంది?
పెద్ద సెట్టిపల్లి సార్, సీతంపల్లె పెచ్చులోడి మొత్తం కడ్డీలన్నీ బయటకు పడలేదు సార్. స్టీల్ అంట టెస్టింగ్ చేయించినాం మొన్న, ఎక్కించొద్దు అని చెప్పినారు టెస్టింగ్లో.
అంటే ఎవరితోన్నా కొంచెం మన ఇంపార్టెంట్ వాళ్ళు ఇంజనీర్తో చూపించి మరి అయ్యే రిపేర్ చేస్తే సరిపోతుందా?
ల్యాబ్ రాసింటే ల్యాబ్ నుంచి వచ్చినారు సార్, గుంటూరు నుంచి వచ్చినారు. అది రిపేర్కి తరం కాదు, 40 ఏళ్ళ పైన అయిపోయింది, దాని స్ట్రెంత్ కూడా లేదు, అది పడగొట్టి కొత్తది కట్టుకోవాల్సిందే అని చెప్పారు.
సుమారు ఎన్ని సంవత్సరాలు అయింటుంది కట్టి?
ఇది పెద్ద సెట్ వల్ల 45 అయిందంట సార్ సంవత్సరం.
45. పెద్ద శెట్టిపల్లెకు కొన్ని రోజులు ఓవర్ ట్యాంక్ ద్వారా నీళ్ళు వస్తాయి, మళ్ళీ ఏదో మధ్యాహ్నం ఆపినారు.
సరే.
సీతంపల్లె ఊరు మొదలు పెట్టినారు, కొన్ని రోజులన్నా వచ్చినాయా? కాబట్టి రెంట్కు కొత్త దాంట్కి రాయండి, మాట్లాడి పర్మిషన్ తీసుకొని డబ్బులు చేయవలసి చేద్దాం.
సరే సరే
ఇప్పుడు ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. మీ మెన్ కూడా ఉన్నాయి. ఇప్పుడు బోర్ ద్వారా నీళ్లు తాగే గ్రామాలు ఏమన్నా ఉన్నాయా? బోర్లే ఆధారంగా ఉండే గ్రామాలు.
సార్, బోర్లు ప్రతి ఒక్క చోట మనం మంచినీళ్ళు ఇస్తానేపటికీ అందరూ ఆర్ఓ ప్లాంట్ల మీదనే ఎక్కువ ఆధారపడి ఉన్నారు సార్. మేజర్ ప్రజలు.
ఆర్ఓ ప్లాంట్లు ఎన్ని గ్రామాలకు ఉన్నాయి?
ప్రైవేట్ ఆర్ఓ ప్లాంట్స్ అయితే అన్ని గ్రామాల్లో ఉన్నాయి సార్. గవర్నమెంట్ అయితే 8 గ్రామాల్లోనే ఉన్నాయి సార్.
ఏఈ గారు చెప్పిన వార్త వాస్తవము. వాటర్ ప్లాంట్లో అన్ని మినరల్స్ పోతున్నాయి. ఉదాహరణకు చెప్తున్నాను, ప్రొద్దుటూరు రామేశ్వరంలో వచ్చే పెద్ద కుళాయి నీళ్ళు ఏ ఆర్ఓ ప్లాంట్ కూడా మోయదు, అంత చక్కటి మంచి వాటర్ వస్తుంది. నేను 1985లో ఎమ్మెల్యే అనేటప్పుడు రామేశ్వరం నుంచి 2 జగ్గులతో నీళ్లు తీసుకుపోతామంటే హైదరాబాద్ నీళ్ళ కంటే బెటర్ వాటర్ అని. కాబట్టి అందరూ ఇప్పుడు ఏదో రివర్ పెన్నా నది చాలా ఎక్కువగా పడుతుంది, పారని రోజే లేదు. అటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్గా మనం కుళాయిల ద్వారా వచ్చే నీళ్లు వాడుకునే దానివలన ఆరోగ్యానికి బాగా ఉంటుంది. ఈ మినరల్ వాటర్ అనే వాళ్ళు అందరూ వ్యాపారం కోసం పెట్టుకొని కొంతమంది చేస్తున్నారు. ఆ వ్యాపారం కోసం కొనుక్కుంటే మళ్ళీ ఇంటికాటికి వచ్చి 2 మినరల్ వాడు పట్టుకొని పోతాడు, డబ్బులు తీసుకొని పోతాడు. దాంట్లో మినరల్స్ తక్కువగా ఉంటాయి. మన ఆరోగ్యము మనం నిరంతరము ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా కొన్ని ఇటువంటి సూచనలు పాటించాలి. పాటించినప్పుడే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతాం. రవాణాకు ప్రజలకు రాకపోకలకు చాలా అసౌకర్యంగా ఉంది. ప్రొద్దుటూరు రోడ్డు కూడా విస్తరణ చేస్తున్నాం కాబట్టి 100 అడుగులకు లోపల ఎవరైనా కూడా మన డ్రైనేజీకి అవతల పెట్టుకోవాల్సిందే తప్పక డ్రైనేజీకి కొంతకాలం తయారైన తర్వాత డ్రైనేజీకి ఇవతల పెట్టకుండా ఉండే ప్రయత్నం చేయాలని కూడా ఉన్నాము. రోడ్లు విస్తారంగా ఉంటే యాక్సిడెంట్లు జరగవు. రోడ్డు విస్తీర్ణం లేకుండా పోతే వెనకమ్మడిపోయి వెనకమ్మడిపోయి తప్పకుండా యాక్సిడెంట్లు జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎంత విశాలమైన మన ఇంటి ముందర ఉంటే ఆ సౌకర్యం మనకే వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఏదో అందరూ ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరులో ఇల్లు కడుతుంటారు, వాడు వానికి ఉన్న కాటికి రోడ్డు కాటికి కడతాడు, వాని తాపలన్నీ రోడ్డు మీద పెడతారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మనం సర్దుకునే దాంట్లో ఉంటుంది ఎంతవరకు. అదే ఒక 4 అడుగులు వెనక్కి సర్దుకొని ఇల్లు కట్టుకున్నా కూడా జరిగిపోతుంటుంది. అంటే వాళ్ళు కట్టుకునే ముందర కొంచెం ఆలోచించండి. ఈ ప్రొద్దుటూరు ఈ ప్రపంచము శాశ్వతంగా ఉంటా ఉంటుంది. మన అటోళ్ళం వస్తుంటాం పోతుంటాం. రాబోయే తరాల వాళ్ళకి మనం ఏం చేసినాం, ఎన్ని మంచి పనులు చేసినాం, ఎటువంటి సౌకర్యాలు కల్పించినాం అనేది ముఖ్యంగా మనం ఆలోచించాలి. కాబట్టి మనము మనదేం శాశ్వతం కాదు, అశాశ్వతమే. కాబట్టి రాబోయే తరాల వాళ్ళకు మనం మంచిగా మంచి ఏదైతే మంచి అవుతుందో దాన్ని ఆలోచించి వాళ్ళకు మంచిని చేయాలనేది ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా.
ఏమన్నా అవసరం పడి పోవాలంటే ఇండివిజువల్గా ఆటో తీసుకొని పోవాలంటే 100 రూపాయలు కావాలా? అక్కడ ఆఫీసర్లు ఉంటారో ఉండరో తెలియదు. ఇప్పుడుండే పెన్నానగర్లో ముందు ఉండే సచివాలయం గవర్నమెంట్దే సార్, అక్కడనే పెడితే బాగుంటుందని అడుగుతున్నాం సార్.
మీ ఊరు నుంచి పెన్నానగరు ఈశ్వరెడ్డి నగర్ నుంచి కిలోమీటర్ దూరం పోవాలి. నేను చాలాసార్లు ప్రయాణం చేస్తా చూసినాను. ఏదో ఆడోళ్ళు ముసలోళ్ళు ఆ ప్రాంతానికి పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే విపరీతమైన వాహన రద్దీ, ఎప్పుడు వాహనాలు తిరుగుతూనే ఉంటాయి 24 అవర్స్. కాబట్టి నువ్వు చెప్పే సలహా మంచిదే. కట్టేటప్పుడు మీరే కదా, మీరు ఉన్నారు కదా.
మూడో సచివాలయం కన్వీనియంట్గా పెన్నానగర్లో ఉంది సార్, అది బిల్డింగ్ కాలేదు సార్. అది
అది సచివాలయాలు, నేను మాట చెప్తున్నాను, సచివాలయాలు కట్టేటప్పుడు అంతా మీకు తెలుసు కదా, మీరు అడగడతా అంటే ఎందుకు ఊరుకున్నారు?
ఇప్పుడు మూడో సచివాలయం పెన్నానగర్లో ఉంది సార్, అది ఇన్కంప్లీట్గా ఉంది సార్.
ఇది ఇంకా ఇది అన్కంప్లీట్ అంటే రాష్ట్రంలో ఇన్కంప్లీటెడ్గా ఉండేవి చాలా ఉన్నాయి. అక్కడ కట్టేటప్పుడు మాకు ఊరికి దూరం అవుతుందా, ఇక్కడ కట్టాలని మాట్లాడాలి కదా మీరు. ఒకటి మూడోది కాదు బాబు, అక్కడ సచివాలయాలు కట్టినారు కదా, అక్కడ వాళ్ళ గంగమ్మ దేవాలయం కాడ కట్టినారు.
గంగమ్మ జలకాడ కట్టినాం సార్.
ఊరికి దూరం అవుతుందని కట్టేటప్పుడు మీరు చెప్పాలి కదా. మీరే కదా సచివాలయం మీరే ఉపయోగించుకుంటారు, మీరు మీ ఊరోళ్ళు మీ ప్రజలు, మళ్ళీ మన పిల్లలు మన పిల్లలే ఉపయోగించుకుంటుంటారు. మరి దగ్గర ప్రాంతంలో ఊర్లో ఎక్కడో చోట దగ్గరున్న ప్రాంతంలో కట్టాలి కదా. మరి వాళ్ళకి కడతా అంటే మరి ఎందుకు చూస్తా ఊరుకున్నారు? నేను కూడా చూసిన దూరం అది. పిల్లలు ముసలోళ్ళు ఎందుకు పోవాలంటే కష్టం.
ఇప్పుడు ఆడ ఉంటారో ఉండరో తెలియడంలో ఒకసారి పోతే పని జరగదు సార్. 4 మాటలు పోవాలా, 4 మాటలు ఆటోలు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అవును, కట్టేటప్పుడే నువ్వు చెప్పిండాలి కదా అంట.
పెన్నానగర్లో ఉంది సార్ ఆల్రెడీ, కొత్తది కట్టలేదు సార్.
ఇప్పుడు ఒకటి కట్టినట్టు ఏం చేయాలంటావు? ఈ దీన్ని పెడితే
అక్కడ 1, 2 సార్, 3, 4 పెన్నానగర్లోనే ఉన్నాయి సార్, కట్టలే.
ఒకటి ఎండి గారు, ఈ సచివాలయాలు పెండింగ్ ఉండేటన్ని గవర్నమెంట్కి రాయండి. అదే కాకుండా ఇప్పుడు మన పంచాయతీ ఆఫీస్ దగ్గర కూడా ఏదో కడతా ఒకటి పెండింగ్ ఉంది.
ఉంది సార్, అది మీరు వేసి అప్పుడు తాత్కాలికంగా అక్కడనే పెడితే బాగుంటుంది.
అన్ని ప్రపోజల్ పంపించాం సార్, త్వరగా వస్తాయి సార్.
నేను సచివాలయాలు దూరంగా దూరంగా ఉన్నాయి, ప్రజలకు ఇబ్బంది. ఇక్కడ ఏదో లోకల్గా ఉండబడినట్టు నువ్వు చెప్పినట్టు 2-3 తయారు చేసి ఇక్కడ పెట్టమని చెప్తాను.
పాత దాంతో పెడితే బాగుంటుంది సార్. ఇప్పుడు ఈ పని జరిగింది.
అదే పాతదాని ఒకటే సరిపోదు, అన్నీ ఇప్పుడు దాదాపు ఎన్ని సచివాలయాలు ఉన్నాయి మీకు?
4 సార్.
4 సచివాలయాలకు సరిపోదు పాతది.
మా పెన్నానగర్లో 3, 4 సచివాలయం పెన్నానగర్.
అందుకే నేను విచారించిన ఒక బిల్డింగ్ కూడా పూతలు వేయాలి, ఒకటి బిల్డింగ్ అదే అన్ని కంప్లీట్ చేసి ఇక్కడికి మార్చినాం.
అవును సార్.
కలెక్టర్కి ఆల్రెడీ లెటర్ కూడా రాసినాం, ఇక్కడ లోకల్లో ఏర్పాటు చేయండి, అది ఉపయోగకరంగా లేదని. మిమ్మల్ని ఏమన్నా అడిగినారా ఎండి గారు? వస్తే రాయండి, అది పబ్లిక్ ఇన్కన్వీనియంట్. ఎవరు పోతారు అక్కడికి దాటుకొని, ఊరు దాటుకొని 1 కిలోమీటర్ దూరం పోవాలి. కిలోమీటర్ పోతే విపరీతమైన ట్రాఫిక్ జరుగుతుంటుంది. ఎప్పుడు ఆ ప్రాంతంలో ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు ఎక్కువగా తిరుగుతుంటాయి. అదే డిఎంఏమి
పాత ఇన్ఛార్జిగా ఉన్నారు సార్.
ఇన్ఛార్జ్ ఉంటే బస్సు పెట్టేదేమయ్యా? బస్సుని
చెప్పినాం సార్, అప్పుడే చెప్పేసాం. మీరు మీటింగ్కి వచ్చిన మరుసటి రోజే చెప్పేసాం.
ఎవరికి?
డిఎం గారికి లెటర్ కూడా ఇచ్చేసాం.
ఎందుకు పెట్టలే మరి?
ఏమో సార్, అది ఇంకా చెప్పలే సార్. లెటర్ ఇచ్చేసాము.
అది నువ్వు లెటర్ ఇచ్చినా అంటాడో, ఏది లెటర్ ఏది?
లెటర్ అంటే మేము లెటర్ రాసి ఇస్తాం సార్.
ఇప్పుడు మండల ప్రజా పరిషత్ సమావేశాలలో ఇట్లా బస్సు నడపమని అడిగినారు, దానికి ఏంటి?
అడిగినా చెప్పినాం సార్. అది
మేము కూడా ఆల్రెడీ పెట్టాం సార్, మన ఆఫీస్ నుంచి కూడా పెట్టాం.
ఆ రోజు డిఎం గారికి లెటర్ ఇచ్చేసాం సార్.
మరి ఎందుకు
అంటే ఇక మేము వెనకాల పెట్టుకోం సార్, ఒక లెటర్ రాసి ఇచ్చేస్తాం. మండల సమావేశం ఆయన చూస్తామని చెప్పారు, అంతే.
రాసిస్తున్నారు? అది బస్సు ఒకటి వాళ్ళు అడిగిన సమస్యకు పరిష్కారము బస్సు నడపాల, ఎందుకు నడపడం లే, కారణం ఏమి?
మళ్ళీ ఏం చెప్పారు, బస్సు నడపాలి సార్ చెప్పాం సార్ మేము ఆ రోజు. ఏమో సార్, అది డిఎం గారు చెప్పాలి సార్.
మాట్లాడు డిఎంతో. నువ్వు వచ్చినావు కదా, ఇప్పుడు మీటింగ్లు అడుగుతున్నారు సార్, నన్ను నిలదీసినారు, ఎందుకు బస్సు నువ్వు మళ్ళీ పోయి అడుగులే, ఇప్పుడేం అడుగుతావు?
మళ్ళీ
నువ్వు అడిగి చెప్పు, ఎండిఓ గారికి చెప్పు.
సరే సార్, ఓకే సార్.
ఇక్కడ మాట్లాడుకునే ప్రతి సమస్యను పరిష్కారం కావాలా, పరిష్కారం అయితేనే మండల సమావేశానికి ఒక శాంటిటీ ఉంటుంది.
పరిష్కారం అయితేనే కదా సార్ చెప్పాం సార్. అప్పుడే మేము వెనక కూడా లెటర్ పెట్టేసి చెప్పేసాము.
నువ్వు ఎందుకు పోయి కనుక్కొని ఆఫీసులో లెటర్ పెట్టినారు, ఎందుకు నువ్వు లేకపోతే కలెక్టర్ వాళ్ళకు రిపోర్ట్ చేస్తాం నీ మీద.
సరే సార్.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.